హలో.
హలో.
ఇప్పుడే మా పాపను స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్దామని వచ్చా. ఇప్పుడు మీకు ఒక చూపిస్తా చూడండి ఒకటి. కళ్ళు చెదిరిపోతున్నాయి. మా పాప వీడియో తీ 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 అన్నది. ఒకసారి చూపిస్తా చూడండి. చూసారు కదా క్లైమేట్ చూడండి ఎంత చల్లగా ఉందో. కాసేపట్లో వర్షం పడుతుంది. ఇప్పుడు చూడండి ఒకసారి, అది చూడండి అక్కడ ఎలా ఉందో చూసారా? అక్కడ ఏదో సునామీ వస్తున్నట్టుంది. అదంతా ఏంటంటే మబ్బులండి, మొత్తం మబ్బులు పట్టేస్తున్నాయి. మీకు కెమెరాలో వచ్చి బ్లూ కనిపిస్తుంది,
మాకు బ్లాక్
ఇక్కడ ఫుల్ బ్లాక్ ఉంది. అసలు చిన్నగా లేదు చూడండి ఎలా ఉందంటే. చూడండి అక్కడ దంచి కొడుతుంటుంది, మళ్ళీ దారుణంగా ఉంది అసలు, బ్లాక్గా ఉంది. కెమెరా మాత్రం బ్లూ కనిపిస్తుంది.
పాములు వచ్చేస్తున్నాయి.
ఇగో వస్తా ఉన్నాయి చూడండి.
మా బావ కరెంటు పోద్ది కదా.
కరెంట్ పోయేది పక్కన పెడితే ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ పైన ఉంటుంది మా ఇల్లు. మా పాపకి ఏదైనా స్నాక్స్ తినిపిద్దామని వచ్చా. అసలు చూడండి ఎలా ఉందో. ఓయమ్మో చిత్తు ఆడు చూడు ఒకసారి చూడండి, ఏంది అసలు ఆడ విచిత్రంగా ఉంది. అది చూడండి అక్కడ, అక్కడ అక్కడ మా పాప ఏదో చెప్తుంది,
సునామీ వచ్చేటట్టుంది.
చూడండి ఎలా ఉందో అబ్బా ఎలా ఉంది తల్లి, చూసారు ఎలా ఉందో.
గాలి.
నేను బండి ఆన్ చేసుకొనే ఉన్నా, అసలు చిన్నగా లేదు చూడండి. చాలా దారుణంగా ఉంది కదా. ఎలా ఉందంటే ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది.
అక్కడ కూడా వచ్చేస్తుంది.
అది అక్కడ కూడా వస్తుంది చూడండి. మా పాప డ్రెస్ చూసారు ఈరోజు.
సాటర్డే ఫ్రైడే,
మునక్కాయలు తీసుకుందాం. ఈరోజు ఫ్రైడే, మునక్కాయలు తీసుకున్నాం. బాగానే లేవు. మా అమ్మ ఏమంటుందో కూడా అర్థం కావట్లే.
ఓకే, ఇంకెళ్ళిపోతాము, లేకపోతే అంతే సంగతులు. చూడండి ఎలా ఉందో మబ్బు, చూసారా? ముందు వెళ్ళిపోవాలి, లేకపోతే అంతే సంగతులు. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ మీకు చూపించాను కదా ఫ్రంట్ చూడండి. ఓకే, ఇప్పుడే మా పాపకి స్నాక్స్ కొనుక్కుంది, కొట్టింది.
అవును.
ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం. కాసేపులో వాన చూడండి, కాసేపులో పడిపోద్ది.
చల్లగా ఉంది.
ఏసీ ఉన్నట్టుంది, సెంట్రల్ ఏసీలు పెట్టేసినట్టుంది. బాగానే బిల్ చేసింది మా పాప. డిక్కీలో పెట్టేసా, చూపిద్దాం అనుకున్నా, చూపిస్తాను ఆగండి. ఒక షాప్ దగ్గర ఆగుతా, ఏం కొన్నా చూద్దాం ఆగండి. భలే ఉందైతే చల్లగా, చలి పడట్లా మా పాపకు చలి పట్టదు, నాకైతే ఫుల్. ఓకేనా, ఇదో చూడండి చాలా కొనింది. షార్ప్గా చూపిస్తా. అయ్యే చకోడీలు, మిక్చర్లు, కేకులు. దీంట్లో ఒక కేక్ ఉంది, అదేం కేకో నాకు తెలియదు, అది కొనింది. ఇగో ఎన్నో బన్నులు. మొత్తానికి ఇడ్లీ పిండి తీసేసుకున్నాం నైట్కి. ఇప్పుడు జంప్ అయిపోతున్నాం. ఓకేనా, బండిలో పెట్టే ఎత్తు. ఓకే, ఇదే ఈరోజు మాకు ఫుడ్ నైట్కి ఇడ్లీ. ఓకే, ఇదే ఈ వీడియో.
ఓ.
మా పాప తీయమని చూసారు ఎలా ఉందో. తొందరగా వెళ్ళిపోవాలి ఇంటికి, వెళ్ళిపోయి దాంకోవాలి, లేకపోతే నీళ్లు తడిసామంటే మొదలే జలుబులు వస్తున్నాయి, తడిసామంటే ఎక్కువైపోద్ది. ఓకే, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.